ఓం గం గణాధిపతయే నమః. వినాయకునికి చెసే ఏక వివంశతి పత్ర ఇరవై ఒక్క రకాల ఆకుల పూజ. బృహతీపత్రం నేల మునగాకు. ఓం గణాధిపాయ నమః. బృహతీపత్రం సమర్పయామి. మాచీపత్రం ఓం సుముఖాయ నమః. మాచీపత్రం సమర్పయామి. బిల్వపత్రం మారేడు. ఓం ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి. దూర్వాయుగ్మం గరిక. ఓం గజాననాయ నమః. దూర్వాయుగ్మం సమర్పయామి. దత్తూరపత్రం ఉమ్మెత్త. ఓం హరసూనవే నమః. దత్తూరపత్రం సమర్పయామి. బదరీపత్రం రేగు. ఓం లంబోదరాయ నమః. బదరీపత్రం పూజయామి. అపామార్గపత్రం ఉత్తరేణి. ఓం గుహగ్రజాయ నమః. అపామార్గపత్ర పూజయామి. తులసి. ఓం గజకర్ణాయ నమః. తులసీపత్రం పూజయామి. సూతపత్రం మామిడి ఆకు. ఏకదంతాయ నమః. సూతపత్రం సమర్పయామి. కరవీరపత్రం గన్నేరు. ఓం వికటాయ నమః. కరవీరపత్రం పూజయామి. విష్ణుక్రాంత పత్రం. ఓం భిన్నదంతాయ నమః. విష్ణుకాక్రాంతపత్ర పూజయామి. దాడిమీ పత్రం దానిమ్మ. ఓం వటవే నమః. దాడిమీ పత్రం పూజయామి. దేవదారుపత్రం. ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి. మరువక పత్రం. ఓం ఫాలచంద్రాయ నమః. మరువక పత్రం పూజయామి. ఓం సింధువారపత్రం వావిలాకు. ఓం హేరంబాయ నమః. సింధువారపత్ర పూజయామి. జాజిపత్రం. ఓం శూర్పకర్ణాయ నమః. జాజిపత్రం సమర్పయామి. గండకీపత్రం దేవకాంచనం. ఓం స్కందగ్రజాయ నమః. గండకీపత్రం సమర్పయామి. శమీపత్రం జమ్మి. ఓం ఇభవక్త్రాయ నమః. శమీపత్రం సమర్పయామి.
అశ్వత్థపత్రం రావి. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపత్రం సమర్పయామి. అర్జునపత్రం మద్ది. ఓం సురసేవితాయ నమః. అర్జునపత్రం సమర్పయామి. అర్కపత్రం జిల్లేడు. ఓం కపిలాయ నమః. అర్కపత్రం సమర్పయామి. ఓం సిద్ధి వినాయక స్వామినే నమః. ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి. ఓం గం గణాధిపాయ నమః.